Varahi Mata పూజ చేశాను కదండి నవరాత్రులు, అప్పుడు తొమ్మిది రోజుల తర్వాత నిమజ్జనం చేస్తున్నానండి. ఆ రోజు నిమజ్జనం చేసింది ఇంతకుముందే పెట్టాల్సింది, పెట్టలేకపోయాను, ఇప్పుడు పెడుతున్నాను. ఇది తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత పదో రోజు ఉదయం అండి అమ్మవారిని చెరువులో నిమజ్జనం చేయటానికి తీసుకెళ్ళాను. అయితే ఈ అమ్మవారిది నిదర్శనం ఒకటి తెలిసిందని చెప్పాను కదండి. అదేంటంటే మా ఫంక్షన్ హాలు రీమోడల్ చేస్తున్నాం కదండి, అక్కడ వర్క్ జరుగుతూ ఉంది. పదిహేను మంది పని వాళ్ళు బాగా పని చేస్తున్నారండి అక్కడ. అయితే వాళ్ళు పైన సీలింగ్ చేయటానికి అరవ కట్టుకుంటారండి కర్రలతో, బలీసులతో. అది అంతా సడన్గా ఎందుకు ఎలా అనేది అసలు ఎవరికీ అర్థం కాలేదు. అది ఎందుకు పడిపోయిందో సడన్గా పడిపోయిందండి. దాని కింద పదిహేను మంది పైన సార్వ పైన కానీ సార్వ కింద కానీ పదహైదు మంది వర్క్ వర్క్ చేస్తున్నారండి. అయితే వాళ్ళందరికీ కూడా ఎవ్వరికీ ఒక్క గీత కూడా పడకుండా అందరూ సేఫ్గా బయటికి రాగలిగారండి. అది అమ్మవారి దయ వల్లే అలా జరిగిందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే పదిహేను మంది అక్కడ ఉండి కూడా ఒక్కళ్ళకి కూడా ఏమాత్రం గాయం కాకుండా వచ్చారంటే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళంతా అయితే ఒక క్షణం షాక్ అయిపోయారంట. అసలు మా వారైతే ఏం జరిగిందో అర్థం కానట్టు అయిపోయిందంట. అలాంటి పరిస్థితి నుంచి అమ్మవారు బయటపడేసిందండి. అదే ఆ రోజు అలా ఏమన్నా జరుగుంటే పదిహేను మందిలో హాస్పిటల్ పాలు అవ్వాల్సి వచ్చేది. అది ఎంత సివియర్గా ఉండేదో దాని విషయం తలుచుకుంటేనే భయమేస్తుంది. అయితే అమ్మవారి నిమజ్జనానికి ఇప్పుడు నేను గంగ పూజ చేశానండి. గంగ పూజ చేసిన తర్వాత ఇలా అమ్మవారిని నిమజ్జనం చేస్తాను. నిమజ్జనం చేసిన తర్వాత అమ్మవారు ఆ చెరువులో నిమజ్జనం చేయటం వల్ల ఆ నీరంతా మా తోటలో మొక్కలకి అన్నిటికీ వెళ్తాయి కదండి. ఆ శక్తి, అమ్మవారి శక్తి అనేది ఆ ప్రతి మొక్కకి అందాలని, అందుతుందని నమ్మకం అండి నాకు. దానివల్ల అంత సక్రమంగా జరుగుతాయి పనులని నేను ఆశిస్తాను. Thank you for watching.